దర్శించలాగున ప్రతి ఒక్కరి ప్రార్థన ప్రభువా, మీరు నాతో మాట్లాడండి. మీ మాటల్లో జీవం ఉంది నాయన. మీ మాటల్లో ప్రభువా మనిషిని బ్రతికించే శక్తి ఉంది. మీరొక్కరే మాకు జీవాన్ని ఇచ్చే దేవుడు, మీరొక్కరే మాకు సహాయం చేసే దేవుడు. మీ కాపుదల, మీ కృప, మీ కనికరము, ప్రసన్నత మాపై ఉంచి నడిపించండి అయ్యా. మీరు సహాయం చేయకపోతే మేము నడవలేము నాయన. మీ సహాయం లేకపోతే మేము జీవించలేము తండ్రి.
మీ సహాయాన్ని ఇచ్చి మమ్మల్ని బలపరచండి. ఈ రాత్రి మీ వాక్కును పంపించి మమ్మల్ని బలపరచండి నాయన. మీ ఆత్మశక్తిని మాకు సహాయముగా ఇచ్చి అయ్యా మాకు కావలసిన ప్రతి అవసరతను తీర్చి నడిపించండి అయ్యా. సహాయం దయచేయండి తండ్రి. కృపగలిగిన దేవానికి స్తోత్రాలు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మీకే స్తోత్రాలు. ఈ రాత్రి తండ్రి ఇదిగో మీ దాసునిగా నిలిచి నన్ను మీ యొక్క అయా తండ్రి మీరు మరుగుపరిచి మీ వాక్కును పంపించి మాతో మాట్లాడండి. మీరు మాట్లాడితేనే మేము జీవిస్తాం. మీ మాట మమ్మల్ని జీవింపజేసేది, మీ మాట మమ్మల్ని బలపరిచేది నాయన. మీ మాట మాకు సహాయం చేసేది నాయన. మీ మాట చేత మమ్మల్ని స్థిరపరిచి ఉన్నత కార్యాలు మా జీవితాల్లో జరిగించి మీరు మహిమ పొందమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చెప్తాం అందరూ హల్లెలూయా. మరి రాత్రి కూడొచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. చాలామంది రోజు రాలేకపోయినప్పటికీ వచ్చిన మీరు అందరు కూడా ధన్యులు. ఎందుకంటే దేవుని వాక్యం మనల్ని బలపరిచేది. దేవుని మాట ఒకటే మనిషి యొక్క హృదయాన్ని బలపరుస్తూ ఉంటుంది. ఆ మాట ఒకటే మనిషిని ఉజ్జీవింపజేసేది. ఆ మాట లేకపోతే మనం ఏం చేసినా అది మన జీవితంలో ఉపయోగకరంగా ఉండదు. కానీ కొన్ని నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ఎందుకంటే ఆయన మాట్లాడే దేవుడు కనుక ఈ రాత్రి నీతో నాతో మనతో ఏం మాట్లాడబోతున్నాడో ఆ మాటలు మన యొక్క జీవితానికి, మన వ్యక్తిగత బ్రతుకులకు ఉపయోగకరంగా ఆపాదించుకొని ఆ యొక్క వాక్యానుసారంగా జీవించే ప్రయత్నం చేద్దాం. దేవుని మాటలను చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయము 5వ వచనం చదువుదాం.
ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, మీరు బ్రతికినట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. హల్లెలూయా. చెప్దాం బిగ్గరగా హల్లెలూయా. అని చాలామందికి ఈ సంభాషణ ఏ సందర్భంలో చెప్పబడి ఉందో, ఈ మాటలు ఏ సందర్భంలో రాయబడినో అందరికీ బాగా తెలుసు. అయితే ఈ రాత్రి దేవుడు ఈ మాటతో మనతో ఏం మాట్లాడబోతున్నాడో కొన్ని నిమిషాలు మనం ప్రార్థనాపూర్వకంగా దేవుని మాటలు వినడానికి సిద్ధపడదాం. ఎందుకంటే ఆయన ఒక్కడే మన జీవితాలకు కావాల్సిన వాక్కును పంపించే దేవుడు. కనుక ఆ పంపించే దేవుడు మనతో మాట్లాడలాగా సిద్ధపడాలి. ఇక్కడ రాసుకున్న మాటల్లో, చదువుకున్న లేఖన భాగంలో ఏమని రాయబడి ఉంది అని అంటే, ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించేదను. హల్లెలూయా. ఈ అధ్యాయము ప్రారంభం నుండి మనం చదువుకుంటే చక్కని విషయాలు దేవుడు ఏమండి యెహెజ్కేలు ప్రవక్తకు బయలుపరిచి, యెహెజ్కేలు ప్రవక్త ఆత్మతో నింపబడి ఆత్మవశుడై దేవుడు నడిపించిన ప్రాంతానికి నడిచి వెళ్ళిపోతాడు. గమనించాలి, దేవుడు నడిపించే ప్రాంతానికి నడిచి వెళ్తాడు. దేవుడు ఒక ప్రాంతాన్ని తీసుకెళ్ళేసరికి అక్కడ ఏమి కనబడలేదంట. దేవుడు అంట అటు ఇటు కూడా అతన్ని నడిపిస్తూ వచ్చాడంటండి. ఆ నడిపిస్తున్నప్పుడు ఆ లోయలో చాలా ఎముకలు కనబడుతున్నాయంట. ఈ విషయాలు మనకు బాగా పరిచయం. ఈ ఎముకలను చూసినప్పుడు దేవుడు ఈ ప్రాంతానికి ఎందుకు తీసుకుని వచ్చాడు, దేవుడు ఈ ఎముకలు నాకు ఎందుకు చూపిస్తున్నాడు అనే ఆలోచనలు యెహెజ్కేలుకు వచ్చి ఉండొచ్చు. మనకు కూడా కొన్ని సందర్భాల్లో మన జీవితాల్లో కొన్ని ఏమైనా ఊహించలేని పరిణామాలు, మనం ఏమాత్రం కూడా ఊహించలేని సంభవాలు మన జీవితాల్లో జరిగినప్పుడు, ఏంటి దేవుడు నా జీవితంలో ఇలాంటి ప్రవేశింపజేస్తున్నాడు, ఏంటి దేవుడు నా జీవితంలో ఇలాంటి విషయాలు జరిగేటట్లు చేస్తున్నాడు, ఎందుకని ఇలాంటి పరిస్థితులు నా కుటుంబంపై ప్రభావితం చేస్తున్నాయి, ఏంటి ప్రభు అని దేవుని దగ్గర మనం చాలా సందర్భాలు అడుగుతాం. అలాంటి పరిస్థితి ఇక్కడ ఒకటి ఏర్పడింది. ఏంటి అని అంటే, దేవుని యొక్క ఆత్మచేత నింపబడి ఆత్మలోనికి, అంటే ఆత్మవశుడు అంటే ఆత్మలోనికి తన ప్రాణాన్ని ఏమంటే తనకి ఇచ్చేసి, అంటే ఈ ఆత్మకు మమేకమైపోయాడు. అలా ఆత్మ యెహెజ్కేలు ఇరువురు కలిసినప్పుడు ఈ ఆత్మ ఎక్కడికైతే నడిపిస్తే ఆ ప్రాంతానికి వెళ్ళిపోతూ ఉంటాడు. అలాంటి ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ లోయలో ఎండిపోయిన ఎముకలు కనబడుతున్నాయంట. చాలా చాలా ఎముకలు ఉన్నాయి. ఏమండి, ఎముకలు అంటే ఒక శరీరం కాదు, ఈ ఎముకలు అంటే ఒక రూపం కాదు. ఆ ఎముకలు దేనికి దానికి డివైడ్ అయిపోయి కనబడుతున్న ఆ ప్రాంతంలో ఏమంటే దేవుని వాక్కు ఈ విధంగా మాట్లాడబడుతుంది. ఏమని అంటే అంటున్నాడు చూడండి, ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, మీరు బ్రతుకున్నట్లు మీలోనికి జీవాత్మను రప్పిస్తున్నాను. హల్లెలూయా. మీకు ఇప్పుడు ఒక ప్రశ్న, బైబిల్ గ్రంథంలో క్రొత్త నిబంధనలో ఏమండి యేసు ప్రభు వారు ఎంతమందిని బ్రతికించారు చనిపోయిన వ్యక్తుల్ని?
ఎంతమందిని అడిగాను నేను. చెప్పండి, మాట్లాడరా? ఉన్నవాళ్ళు కొద్దిమందిని చెప్పాలి నోరు తెరిచి. దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు, దేవుడు మాట్లాడేటప్పుడు మనం స్పందించాలి. స్పందన అనేది లేకపోతే సమాధానం రాదు అక్కడ నుండి. దేవుడు ఏం మాట్లాడినా సరే, వాక్యం ద్వారా ఏం మాట్లాడినా సరే, దాన్ని ఇది నా కొరకు దేవుడు మాట్లాడుతున్నా రిసీవ్ చేసుకోగలగాలి. ఇప్పుడు నేను ఒక మాట్లాడుతాను ఏంటంటే, నూతన నిబంధనలో యేసు ప్రభు వారు ఎంతమందిని బ్రతికించాడు అని అంటే, నేను అంటాను ఒక ముగ్గురిని. ఒక మూడు పేర్లు చెప్పండి. లాజర్. నీకే తెలుసు అన్నీ, ఇంకెవరికి తెలీదా? అన్నీ మీకే తెలుసా? నాయోన్ అనే గ్రామంలో విధవరాలు కుమారుడు. యాయూరు కుమార్తెను లేసు. ఏమంటే మీరు చాలా సందర్భాల్లో మనం ఉచ్చరిస్తాం. చాలా సందర్భాలు ప్రభువా నువ్వు చనిపోయిన వారిని సహితము లేపే దేవుడు కదా అంటాం. అని ఏమంటాం చాలా సందర్భాల్లో, దేవుడు నా దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా, చనిపోయిన వారిని సహితమైన బ్రతికించగలిగిన సమర్థుడు అంటాం. మీరు గమనిస్తే చనిపోయిన వ్యక్తులకి శరీరం ఉంటుంది. చనిపోయిన వ్యక్తులు ఏముండదు అని జీవాత్మ ఉండదు. ఆ వ్యక్తి యొక్క శరీరం అక్కడే ఉంటుంది. ఆ వ్యక్తిని దేవుడు బ్రతికించే ఏమంటే విషయంలో మనం అనుకోవచ్చు, నా దేవుడిలో ఏమైనా చేయగలరు కనుక ఈయన బ్రతికించాడని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ మనం చూస్తే చనిపోయిన వ్యక్తి కాదు, చనిపోయిన శవం కాదు. ఏమండి, ఒకవేళ చనిపోయి చాలా సంవత్సరాలు అయిపోయి కులిపోయిన ఒక శరీరం ఆకారం కాదు. కనబడుతుంది ఏంటంటే ఎముకలు కనబడుతున్నాయి. అంటే ఏ ఎముక ఎక్కడదో ఏ శరీరంలో తెలీదు. చాలా ఎముకలు గుట్టలు గుట్టలుగా కనబడుతున్నాయి ఆ లోయలో. అలాంటి లోయలో యెహెజ్కేలు మాట్లాడుతున్న మాట ఇదిగో, ప్రభువగు యెహోవా సెలవిచ్చింది ఏమనగా మీలోనికి జీవాత్మను రప్పిస్తున్నాను. హల్లెలూయా. దేవుడు ఎవరో తెలుసా? ఆయన బ్రతికించే దేవుడండి. ఎండిన స్థితిలో ఉన్న వారిని, నిర్జీవమైన స్థితిలో ఉన్నవారిని, ఏమాత్రము ఏమంటే దైవావేశం లేని వారిని దేవుడు ఏం చేస్తాడంటే ఆవేశపరులుగా లేదా దైవావేశం కలిగిన వ్యక్తులుగా జీవింపజేసే దేవుడు ఆయన. మీరు ఆలోచించండి, ఇక్కడ రాస్తున్న మాటలు ఏమైనా సాధారణమైన విషయం కాదు ఇది. ఎండిన ఎముకలు కలిగిన లోయలో దేవుడు ఏం చేశాడంట అంటే, ఆ లోయలో ఉన్న ఎముకలన్నీ ఏమండి ఒకదానికొకటి అమర్చబడతా ఉన్నాయి. ఈ వాక్కు పంపిన వెంటనే ఒకదానికొకటి అమర్చబడినప్పుడు, ఒకదానికొకటి అమర్చబడి శరీరం ఆకారం వచ్చినప్పుడు, శరీరంలో ఉండే ప్రతి అవయవము రూపించబడుతున్నప్పుడు, ఆ మాంసము రూపించబడుతున్నప్పుడు, ఆ నరములు తయారవుతున్నప్పుడు, శరీరం ఆకృతి వచ్చేంత వరకు కూడా దేవుడు వాటిని బలపరుస్తూ వచ్చారండి.
నాకు రాయబడిన మాటలు మీరు చదివితే 6వ వచనంలో అంటాడు చూడండి, ఆ స్వరం ఎప్పుడైతే వినబడిందో వెంటనే ఏమంటున్నాడు, చర్మము కప్పి మీరు నరములన్నింటిని నిచ్చి మీ మీద మాంసము పొదిగి చర్మము మీ మీద కప్పెదను, మీలోకి జీవాత్మ ఉంచగా మీరు బ్రతుకుదురు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. హల్లెలూయా. ఏం చేస్తారంట? ఎప్పుడైతే దేవుని వాక్కు పంపించబడిందో ఆ వాక్కు ఆ యొక్క ఎండిన ఎముకల యొక్క ఏమంటే ఆ ఎముకలకి వినబడిన వెంటనే అవి ఏమైనాయంటే ఒక శరీరం ఆకృతిని ధరించాయంటే శరీరాన్ని ధరించుకున్నాయి. ఆ ఎముకలన్నీ ఒకదాని ఒకటిగా కూర్చబడ్డాయి. చర్మం కూర్చబడింది, మాంసం కూర్చబడింది, నరములు కూర్చబడ్డాయి. ఒక శరీరముగా వచ్చిన తర్వాత దేవుడు జీవాత్మను పంపించిన తర్వాత వారు అప్పుడు అనుకుంటారంట, నేను యెహోవానని ఎరిగి ఈయన దేవుడు అని అనుకుంటారంట. ఈరోజు ఆలోచించేయండి, చాలామంది జీవితాల్లో అద్భుతాలు జరగకపోవడానికి గల కారణం ఏంటంటే దేవుని స్వరాన్ని వినడం లేదు. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, సూచక్రియలు జరగకపోకుండా ఉండడానికి గల కారణం ఏంటంటే దేవుని మాటకు లోబడడం లేదు. ఏమండి, ఈ ఎముకలకు దేవుని వాక్కు వచ్చిన వెంటనే ఏమైందంట, అవి జీవాన్ని పొందుకున్నాయి. దేవుడు ఎవరంటే నిర్జీవమైన స్థితిలో ఉన్న వారికి జీవాన్నిచ్చే దేవుడు. ఏమంటే ఎండిన స్థితిలోని ఉన్న వారిని చిగురింపజేసే దేవుడు. ఏమాత్రము కూడా ప్రయోజనకరము కాని వాటిని ప్రయోజనకరముగా మార్చే దేవుడు. ఏమంటే సాధారణమైన దేవుడైనా ఆయన ఎవరు అని అంటే భూమి ఆకాశములు పట్టజాలని దేవాతి దేవుడండి. ఆయన అంటాడు కదా, ఆకాశము నా సింహాసనము, ఈ భూమి చెప్పాలి ఏంటంట పాదపీఠం. భూమి పాదపీఠము, ఆకాశం సింహాసనం అంటే భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడైన ఆయనకి ఏమైనా అసాధ్యమైంది ఉందా ఈ లోకంలో? కొన్ని సందర్భాల్లో అనుకుంటాం నా జీవితంలో ఇది జరగనే జరగదు. కొన్ని కార్యాలు జరుగుతూ ఉన్నప్పుడు, కొన్ని అద్భుతాలు జరుగుతున్నప్పుడు దేవుడే ఇది నా జీవితంలో చేశాడా? దేవుడే ఈ కార్యాన్ని చేశారంటారా? దేవుడే ఈ అద్భుతాన్ని చేశారంటారా? దేవుడు చేయడానికి ఇవి నా జీవితంలో చేయడానికి ఆయన ఎందుకు ఎంత సిద్ధపడ్డాడు? ఏమాత్రము జరగదనుకున్న కార్యం ఎలా జరిగింది? కొన్ని సందర్భాల్లో దేవుడు చేసే కార్యాలు మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఏమండి, యెహెజ్కేలు దేవుడు చెప్తున్నాడు, నువ్వు వెళ్ళు అన్నప్పుడు యెహెజ్కేలు తిరిగి ప్రశ్నించకుండా ఉన్నాడండి. యెహెజ్కేలు దేవుని మాటకు లోబడ్డాడు. యెహెజ్కేలు దేవుని వాక్యాన్ని విన్నాడు. యెహెజ్కేలు దేవుని వాక్కుకు ఏమైతే చెప్తున్నా ఆ వాక్కుని విని వెంటనే ఆ లోయలోకి ప్రయాణం కట్టాడు. అక్కడికి వెళ్ళిన వెంటనే ఆ నిర్జీవమైన ఎండిపోయిన ఆ ఎముకలకు ఒక వాక్కును చెప్తున్నాడు. ఇదిగో ప్రభువగు యెహోవా సెలవిచ్చింది ఏమంటే, వినండి, ఇదే చెప్తున్నాడు. ఏమని దేవుడు ఏమని సెలవిస్తున్నాడు అంటే, మీలోనికి జీవాత్మను రప్పిస్తాను. ఎందుకు దేవుడు ఆ యొక్క ఎండిన ఎముకలను తిరిగి జీవింపజేసాడు చెప్పండి?
తెలుసా? ఏమండి, దేవుడు ఎందుకు ఆ ఎముకలను ఒక శరీరాన్నిచ్చి, మాంసాన్నిచ్చి, నరములనిచ్చి, ఒక రూపాన్నిచ్చి జీవాత్మను ఎందుకు పంపించాడంటే ఈ ఎండిన ఎముకలను మహాసైన్యంగా మార్చుకోవడానికి. హల్లెలూయా. ఆ ఎండిన ఎముకలు ఒక సైన్యంగా మార్చి ఆ సైన్యంతో యుద్ధాన్ని చేయించడానికి. దేవుడు సాధారణమైన దేవుడు కాదండి. రాత్రి ఆలోచన చేయాలి. ఆయన ఎవరంటే జీవింపజేసే దేవుడు, బ్రతికింపజేసే దేవుడు అండి. ఏమంటే కొన్ని సందర్భాల్లో ప్రమాదాలు ఎదురవుతూ ఉంటాయి, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి, శోధనలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ వస్తున్నప్పుడు అనుకుంటాం, ఇంక నా జీవితంలో ఏ మేలు జరగదంటారా? ఇంక నా జీవితంలో ఎలాంటి అద్భుతం నేను చూడలేనంటారా? ఈ అద్భుతం జరగకుండా ఇంకా ఎలాగే ఉంటానంటారా అనుకునే సందర్భంలో ఆయన ఒక్కసారి ఆయన చేసే కార్యాలను మనం గుర్తించుకుంటే ఆయన ఎలాంటి కార్యాలు చేయగలడో ఒక మూడు విషయాలు, ఏమైనా ఆయన ఎలా బ్రతికించగలడో ఒక మూడు విషయాలు మీకు తెలియజేసి నేను వాక్యాన్ని ముగిస్తాను. చూడండి, ఆమోసు గ్రంథము 5వ అధ్యాయం 6వ వచనం చదవండి. యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఆశ్రయింపని ఎడల బేతేలులో ఎవరును ఆర్పవేయలేకుండా అగ్ని పడినట్లు ఆయన యోసేపు సంతతి మీద పడి దానిని నాశనము చేయను. హల్లెలూయా. మీరు ఇక్కడ గమనించండి, ఈ వాక్యంలో మనం చదువుకునే లేఖన భాగంలో రెండు మాటలు కనబడుతున్నాయి. ఒకటి, ఆయన బ్రతికిస్తాడు. రెండు, ఆయన నాశనం చేస్తాడు. ఒకటి ఏం చేస్తాడంటే ఆయన బ్రతికిస్తాడు. రెండు ఏం చేస్తాడు? నాశనం చేస్తాడు. ఎవరిని బ్రతికిస్తాడు ఆయన అంటే, ఎవరైతే దేవుని మాట వింటారో, ఎవరైతే వాక్యాన్ని అనుసరిస్తారో, ఎవరైతే మాటను గైకొని ఆ వాక్యానుసారంగా బ్రతుకుతారో వారిని దేవుడు ఏం చేస్తాడంట? బ్రతికింపజేస్తాడు. నా వాక్యంలో అర్థమవుతున్నాడు, ఎవరు? యెహోవాను ఆశ్రయించిన ఎడల వారు దేవుణ్ణి ఆశ్రయించాలి. ఈరోజు చాలామంది చేసే ప్రయత్నాలు ఏంటంటే ఎవరెవరినో ఆశ్రయిస్తారు, కానీ దేవుణ్ణి మాత్రం ఆశ్రయించరు. పైగా ఏం చెప్తాం మనం? నేను ఎవరో తెలుసా, మందిరానికి వెళ్తాను నేను ఎవరో తెలుసా, పాటలు బాగా పాడతాను నేను ఎవరో తెలుసా, సువార్తలు చేస్తాను, నేను ఎవరో తెలుసా, దేవుని బిడ్డను అని చెప్పుకుంటాం మనం. కానీ ఇన్ని చెప్పుకునే మనము దౌర్భాగ్యం ఆయన ఆశ్రయించాం. ఏ పని చేసినా, ఏ కష్టం చేసినా, ఏ వ్యాపారం చేసినా దేవునికి చెప్పు చేస్తామా, మనుషులకి చెప్పు చేస్తాం మనం? చెప్పాలి. నేను మాట్లాడట్లేదు అమ్మా, తలమ చేతి అండి. చెప్పాలి. ఏమండి, మనుషులకు చెప్పి చేస్తామా, దేవునికి చెప్పి చేస్తాం మనం? మనుషులకి చెప్తాం, సర్వసాధారణం అది. ఏమంటే మనుషులకి చెప్పే చేస్తాం, ఎందుకంటే ముందు ప్రయారిటీ దేవునికి ఇవ్వం మనం, మనుషులకి ఇస్తాం. అయ్యా ఇదిగో నేను ఈ వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాను, నువ్వు నా కోసం ప్రార్థన చేయవా? పిటిషన్స్ పెడతాం.
ఏమండి? హాయ్, ఎవరు కూర్చో రావాలి? క్రిస్ బ్లెస్ వచ్చి రావాలా? ఏమండి, మీరు ఆలోచించండి ఒకసారి. దేవుని యొక్క లేఖనాల్లో రాయబడిన మాటను మనం ధ్యానం చేస్తే ఇక్కడ ఆయన అంటున్నాడు 6వ వచనంలో ఏమని, యెహోవాను ఆశ్రయించుడి అప్పుడు మీరు బ్రతుకుతారు, ఆయనను ఆశ్రయించని ఎడల బేతేలులో ఎవ్వరు ఆర్పవేయకుండా అగ్ని పడినట్లు ఆయన యోసేపు సంతతి మీద పడి నాశనం చేస్తాడు. మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు దేవుడు మనల్ని బ్రతికింప చేయాలంటే ఏం చేయాలా? ఏమని రాయబడి ఉంది అక్కడ? మాట్లాడలేదు. ఆశ్రయించాలా? దేవుణ్ణి ఆశ్రయించకుండా నరుల్ని ఆశ్రయిస్తే ఏమవుతుంది? మనకి నాశనం వస్తుందంటండి. మీరు ఆలోచించేయండి. చాలా సందర్భాల్లో చాలా వ్యక్తుల జీవితాల్లో మనకు తెలిసిన మేధావుల యొక్క జీవితాలను మనం పరిశీలన చేస్తే వీడు ఎందుకు నాశనం అయిపోయాడు అంటే మనుషుల మాట విని నాశనం అయిపోయాడు అనే మాటలే మనం ఎక్కువ వింటూ ఉంటాం. ఏమండి, చాలా ఎక్కువ ఏమి వింటాం మనం? ఊరి ఎంత బాగా బాగుపడ్డాడు, ఎంత వ్యాపారం చేశాడు, ఎంతగా దీవించబడ్డాడు, వీడు ఎందుకు ఎలా అయిపోయాడు అంటే మనిషి చెప్పిన మాట విన్నాడు. వాడు మనిషి మాటకు లోబడి వాడి జీవితాన్ని పతనం చేసుకున్నాడు. ఏమండి, దుష్ట సాంగత్యాన్ని, చెడు నడతను, చెడు అలవాట్లని వాడు వాడి జీవితంలో అవలంబించి తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. ఇలాంటి మాటలు వింటూ ఉంటాం మనం. అవును, మంచి వ్యాపారం చేశాడు, ఒక వెలుగు వెలిగాడు, ఇప్పుడు ఎలా అయిపోయాడు అని చెప్తూ ఉంటారు చాలా మందిని చూసి. ఒక వెలుగు వెలిగినాడు ఇప్పుడు కూల్చబడిపోయి, ఏమంటే సతికిలు పడిపోయి, ఏది సంపాదించకుండా ఏమి దాచిపెట్టలేని స్థితికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే మనుషుల మాట విన్నాడు. ఎవరిని ఆశ్రయించలేదు అంటే దేవుణ్ణి. దేవుణ్ణి ఆశ్రయించిన వారికి శ్రమలు విస్తరిస్తాయి. దేవుణ్ణి ఆరాధించలేని వారు, దేవునిపై ఆధారపడలేని వారు, దేవుని ఆశ్రయించలేని వారి యొక్క జీవితాల్లో విస్తారమైన శ్రమలు విస్తరిస్తూ ఉంటాయి. ఇక్కడ అదే మాట్లాడుతున్నాడు. ఏమండి, యోసేపు యొక్క జీవితాన్ని మీరు చూస్తే యోసేపుని దేవుడు దీవించిన వాడు, యోసేపు ఎక్కడికి వెళ్తే అక్కడ ఆశీర్వదించిన వాడు, యోసేపుకు తోడుగా ఉండి సంరక్షించిన దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటి అంటే యోసేపు సంతతి మీద ఏమొస్తుంది అంటాడా? నాశనం వస్తుంది అంటండి. మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు యోసేపుని ఎంతగా స్థితిలో ఈ జీవితం ఏమంటే ఉన్నతంగా దీవించబడవలసిన జీవితము అంధత్వానికి, పతనానికి వెళ్ళిపోతుందేమో ఈ రాత్రి. ఒకసారి ఆలోచించేయండి. ఆయన అంటున్నాడు, నేను మిమ్మల్ని బ్రతికిస్తాను. ఎప్పుడంటే ఆయనను ఆశ్రయించినప్పుడు. దేవుణ్ణి ఆశ్రయించిన వ్యక్తులను దేవుడు బ్రతికిస్తూ ఉంటాడు. ఏ విషయాల్లో చెప్పాలి? ఏమంటే ప్రతి విషయంలో కూడా మనం ప్రతీది కూడా ఆయనపై ఆధారపడి ఆయనకి చెబుతూ, ఆయనతో సంభాషిస్తూ, ఆయనకి తెలియజేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని బ్రతికింపజేస్తాడు. ఏమన్నా నిన్న ఈరోజు కూడా చక్కని సెమినార్కి వెళ్ళాను నేను. ఆ సెమినార్కి వెళ్ళి వచ్చేసరికి టైం అయింది నాకు. ఒక చోటకి వెళ్ళి అక్కడ వచ్చి ఇప్పుడు వచ్చేసరికి కరెక్ట్గా 8 పాస్టర్ గారు ఆరాధన ప్రారంభించారు.
ఈ సెమినార్కి వచ్చిన దైవజనులు మాట్లాడే మాట ప్రతీది కూడా చాలా ఆశీర్వాదకరంగా, చాలా దీవెనకరంగా, చాలా ప్లెజర్గా, చాలా అద్భుతంగా మాట్లాడాడు. చాలా సెమినార్లకు వెళ్ళాను కానీ ఏ సెమినార్లో నాకు అంతగా నచ్చలేదు ప్రసంగాలు. ఎందుకంటే తర్జుమా ఉంటుంది, ఇంగ్లీష్లో ఆయన చెప్తే తెలుగులో ఇంకా ఆయన చెప్తారు. దేవుని మహాకృప ఏంటంటే ఈ సెమినార్లో ఆయన అద్భుతంగా ప్రచారం వర్తమానాన్ని అర్జిస్తుంటే ఆ తెలుగులో ట్రాన్స్లేషన్ చేసింది కూడా ఆయన కూడా అలాగే అద్భుతంగా మాట్లాడాడు. ఆయన మాట్లాడుతున్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఏడ్చేసేస్తూ ఉండేవాడు. ఎందుకు ఎంతలా ఏడ్చేస్తున్నాడు అనుకుంటే ఆయనకున్న భారం చెప్తున్నాడు. ఆయనకు 7 పిల్లలు అంటండి. అమెరికా నుండి వచ్చిన ఆయనకి ఈ 7 పిల్లలు. ఆయనది ఫారిన్ కంట్రీ అమెరికా, ఆయన ఉంటున్న ఏరియా. అయితే అక్కడ నుండి వస్తున్నప్పుడు తన కూతురు అందంట ఒక మాట, అద్భుతమైన మాట, డాడీ ఎందుకు మీరు ఇండియా వెళ్తున్నారు, భారతదేశం వెళ్ళాల్సిన పని ఉంది, వెళ్ళకండి అని ఏడుస్తూ అడిగిందంట. చిన్న చిన్న పిల్లలు, 9 సంవత్సరాల పాప, పెద్ద పాప, మిగతా అందరూ చిన్న చిన్న పిల్లలే. ఆ పెద్ద పాప అందంట చేతి దగ్గరికి వచ్చి, డాడీ వెళ్ళక డాడీ అని ఏడుస్తుందంట. వెళ్ళొద్దని ఏడుస్తూ ఉంటే, ఎందుకు మీరు ఇండియా వెళ్తున్నారు, భారతదేశం వెళ్తున్నారు, ఎందుకు వెళ్ళకండి, ఇక్కడే బోల్ పరిచయం ఉంది కదా అంటే, యేసు ప్రభు వారు భారతదేశ ప్రజల కోసం కూడా రక్తం కార్చారు, ఆయన కోసం వాళ్ళ కోసం కూడా చనిపోయారని చెప్పేసి ఈయన చెప్పాడండి. ఆ మాట చెప్తున్నప్పుడు నాకు ఎంత పిల్లలు, ఆ పిల్లలు ఏడుస్తూనే చాలా బాధేసింది. కానీ వాళ్ళు విడిచిపెట్టి వచ్చారు ఇక్కడికి. ఎందుకంటే ఈయన వస్తూ ఆ ఎయిర్పోర్ట్ నుండి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు భయంకరమైన విగ్రహారాధన చూశాను నేను. చాలా గుడులు చూశాను, చాలా చాలా ప్రాంతాల్లో దౌర్భాగ్యులుగా తిరగడం నేను చూశాను. వాళ్ళని చూసినప్పుడు నాకు కన్నీరు వస్తుందండి అన్నాడు. మన భారతదేశ జనాభా ఎన్నో స్థానంలో ఉంది తెలుసా? మొట్టమొదటి స్థానం చైనా, రెండో స్థానం మన భారతదేశమే. ఒకప్పుడు చైనాలో క్రైస్తవులు అంటూ ఉండేవారు కాదు. ఇప్పుడు ఆ దేశంలో దాదాపు ఏమండి 40% క్రైస్తవులు అయిపోయారండి చైనాలో. అంతమంది రక్షించబడతారు. మీకు విషయం తెలుసా? చైనాలో పలానా గుళ్ళో దేవుడు ఇలాంటి కదా అని చాలు వెంటనే తీసుకెళ్ళి చంపేస్తారు. మతం కోసం మాట్లాడితే పాస్టర్ చంపేస్తారని తీసుకెళ్ళి చైనాలో జరుగుతుంది. అలాంటి భయంకరమైన ప్రభుత్వం ఉన్న ప్రాంతంలో అంతమంది మార్చబడితే మీ భారతదేశంలో ఇంకా చాలా బెటరే కదా, మీకు ఎందుకు లేదా రోషం అంటున్నాను. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఏమంటే కొంతమంది దేనిపై ఆధారపడాలో, దేన్ని ఆశ్రయించాలో, దేవుణ్ణి దేనిపై మనం ఏమైనా హత్తుకోవాలో మనకు అర్థం కావట్లేదు. ఆయన మాటలు చెప్పిన చాలా నాకు ఆశ్చర్యం కలిగింది. ఆయన దేవునిపై ఆధారపడి 23 సంవత్సరాల వయసులో సేవకు వచ్చినట్టు నేను 23 సంవత్సరాల వయసులో, ఇప్పుడు 40 సంవత్సరాలు. ప్రారంభం సేవకు వచ్చినప్పుడు ఏమండి ఒక్కరో సేవకులు లేకపోతే వీధుల్లో, బారు షాపుల్లో అక్కడక్కడ సువార్త చెప్పేవాడంటండి. ఆ సువార్త చెప్పి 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 దేవుని అడిగాడంట. ఒక 10 మంది 20 మంది సంఘాన్ని ఇచ్చాడు దేవుడు. ఇస్తే ఆ సంఘాన్ని బలపరుచుకుంటా ప్రతి ఒక్కరిని బలపరుచుకుంటూ వెళ్తూ ఉన్నాడంటండి. అయితే ఎలా బలపరచుకుంటే కొన్ని విషయాలు చెప్తున్నాడు ఆయన. ఏ ఒక్కరిలో పరిశుద్ధాత్మ లేకపోయినా సంఘం బలపడదు అని చెప్పాడు.
నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. అంటే సంఘంలో అందరికీ పరిశుద్ధాత్మ ఉండాలి. పరిశుద్ధాత్మ మీరు ఎప్పుడు పొందుకున్నారో తెలుసా అని అడిగాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క డేట్ చెప్పారు, ఒక్కొక్కరు ఒక్కొక్క డేట్ చెప్పారు. పలానా రోజు నేను పరిశుద్ధాత్మ పొందుకున్నాను అనగానే ఆయన సరే అని చెప్పి చాలాసేపు చూశాడు. అయితే మీరు చెప్పేవన్నీ రాంగ్ ఆన్సర్సే అన్నారు. ఏంటి రాంగ్ ఆన్సర్స్, ఎందుకు రాంగ్, మేము పొందుకున్నాం కదా పరిశుద్ధాత్మ అంటే, పరిశుద్ధాత్మ అనేది ప్రతిరోజు పొందుకుంటూ ఉండాలంటే మనం ఏం పొందుకుంటాం ప్రతిరోజు? పరిశుద్ధాత్మ అనేది ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే మనం ప్రార్థించవలసిన ప్రార్థన, ప్రభువా మీరు ఇచ్చిన రోజు మీకు స్తోత్రం కాదు, నూతన కృప ఇవ్వు, నూతన పరిశుద్ధాత్మ.